ఘన్పూర్ గ్రామంలో ఘనంగా ఊర పండుగ ఉత్సవాలు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని పలు గ్రామాలలో ఊర పండుగ ఉత్సవాలు నిర్వహిస్తూ గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేసి 3 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. డిచ్పల్లి మండలంలోని ఘన్పూర్ గ్రామంలో ఘనంగా ఊర పండగ నిర్వహించారు. కొబ్బరికాయలు కొట్టి మొక్కలు తీర్చుకున్న మల ప్రజలు గ్రామంలో పశువు పాడి సమృద్ధిగా ఉండాలని, పిల్లపాప కుటుంబ సభ్యులందరూ గ్రామస్తులందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సుఖసంపదాలు కలగాలని కోరుతూ ఈ ఊరు పండుగ నిర్వహిస్తామని ఘన్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు జిల్లా సీనియర్ నాయకులు చక్కరికొండ కృష్ణ తెలిపారు. శనివారం రోజు గ్రామదేవతలకు పట్టు ముగ్గులు పరిచి కొత్తగా కర్రలతో గ్రామ దేవతలు పోచవ్వ, మైసవ్వ, అంపుడు పోసవ్వ, ఐదు చేతుల పోచమ్మ, మహాలక్ష్మి, రక్త మహంకాళి, ఊరపోచమ్మ, ముత్యాలమ్మ విగ్రహాలను ప్రత్యేక కర్రలతో గ్రామ వడ్రంగులు శుచి శుభ్రత పాటించి తయారు చేసి రామ పెద్ద మనుషులంతా కలిసి ప్రతిష్ఠిస్తారు. ఆదివారం రోజు అత్యంత నియమ నిష్ఠలతో గ్రామంలోని కూడలి వద్ద గ్రామస్తులంతా కలిసి మహిళలు యువతులు కలిసి ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం ఈ పండుగ సోమవారం రోజున జరుపుకొని గ్రామాన్ని సుభిక్షంగా ఉంచుకోవడానికి తరతరాలుగా చేస్తున్న గ్రామ ఊర పండుగలు జరుపుతారు. ఊర పండుగకు పూజారులుగా ఆసదివారు పోతురాజులు డబ్బులు బాజాలతో భాజా భజంత్రీలతో ప్రత్యేక నృత్యాలు చేస్తూ గ్రామదేవతలను కొలిచి పూజించి మొక్కు బలులు చెల్లించుకుంటామని తెలిపారు. ఊర పండుగ సందర్భంగా ప్రతి కుటుంబ సభ్యులు తమ కూతుర్లను, అల్లుళ్లను, మనుమలను ఇంటికి పిలిచి ఈ గ్రామ పండుగలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పిస్తారని తెలిపారు. ఈరోజు ఘనపూర్ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఊర పండుగ నిర్వహించుకోవడం జరిగింది. ఆ గ్రామదేవతల దీవెనలు ఉండాలని కోరారు. ఇంత ఘనంగా ఊర పండుగ ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసినటువంటి గ్రామాభివృద్ధి కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మండలాధ్యక్షుడు సక్కరికొండ కృష్ణ, మాజీ MPTC Kurri Ramakrishna, society director Satish Reddy, Ennolla Raju, Dasagoud, Sakkarikonda Sagar, Botla Vivek, Botla Ashok, Gangi Sailu, Gangadhar, own Prasad, Karni Gangadhar, Narsaiah, Sailu, Harish Ravinder, Nani, driver Gangadhar, Saira Sailu, Asadi Kishan మరియు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఘన్పూర్ గ్రామంలో మరి గ్రామ దేవతలను ప్రతిష్ఠ చేసుకొని మరి గ్రామ వీడీసీ ఆధ్వర్యంలో, యువకుల ఆధ్వర్యంలో అందరి సమక్షంలో మరి ఘనంగా ఊర పండుగ నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఉన్న అందరికి కూడా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదే విధంగా మరి గ్రామంలో ఉన్న రైతులందరూ పాడి పంటలతో మరి అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి రోగాల బారిన పడకుండా అందరూ కూడా ఈ సీజనల్ వ్యాధులకు గురి కాకుండా మరి గ్రామ దేవతల దీవెనలతో అందరు సల్లంగా ఉండాలని, గ్రామంలో ఉన్న అందరినీ కాపాడాలని ఆ గ్రామ దేవతలను మేము మొక్కుకోవడం జరిగింది. మళ్ళొకసారి మా గ్రామం తరఫున, మా తరఫున ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.